Friends, welcome to Hasini kitchen. ఈరోజు హాసిని కిచెన్లో మిగిలిన అన్నంతో క్యారెట్ రైస్ ఎలా చేసుకోవాలో చూద్దాం. సింపుల్గా, అంటే మిగిలింది పాడేయకుండా మనం ఇలా చేసుకుంటే ఎంచక్కా తినచ్చు. ఓకేనా ఫ్రెండ్స్? అందులో కావాల్సిన ఇంగ్రీడియంట్స్: క్యారెట్, వెల్లుల్లి, కొంచెం టమాటా, పచ్చిమిర్చి, ఉల్లిపాయలు, కరివేపాకు. ఇక్కడ వచ్చి తాలింపుకు పప్పు దినుసులు. ఇది వచ్చేసి జర్జీర్ అంటారు అరబీలో. హెల్త్కి మంచిది కాబట్టి కొంచెం ఆకులు వేసుకుంటే అందుకే వేస్తున్నాను. పుదీనా. ఇప్పుడు ప్రిపరేషన్. కొంచెం నూనె వేసుకొని, బటర్ అయితే బాగుంటుంది, కొంచెం నూనె వేసుకున్నా పర్వాలేదు, మీకు ఏది ఇష్టం ఉంటే అది వేసుకోండి. ఉద్దిపప్పు, శనగపప్పు, కొంచెం జీలకర్ర, ఆవాలు. కావాలంటే కొంచెం ఎండుమిర్చి కూడా వేసుకోవచ్చు, నేనైతే వేయట్లేదు. ఇవి బాగా వేగిపోయాయి. ఇప్పుడు ఇందులో ఉల్లిపాయ ముక్కలు వేసుకున్నాము. ఇప్పుడైతే ఇందులో పచ్చిమిర్చి, ఓనియన్, తర్వాత వెల్లుల్లిపాయలు, కరివేపాకు వేసేసాను. ఇవన్నీ బాగా ఫ్రై అయ్యేంత వరకు ఫ్రై చేసుకున్నాము. ఇప్పుడు ఇందులో కొంచెం సాల్ట్ వేసుకుంటే ఈ ఉల్లిపాయలు అవన్నీ బాగా తొందరగా మగ్గిపోతాయి. కొంచెం ఉప్పు వేసుకున్నాము. ఆల్రెడీ అన్నంలో ఉంటుంది, సో కొంచెం చూసుకొని తక్కువ వేసుకోండి తగినంత. లంచ్ బాక్స్ లేక అలా కూడా బాగుంటుంది డిన్నర్ టైంలో కూడా తినడానికి. సో తప్పకుండా మిగిలిన అన్నం పాడు చేసుకోకుండా ఇలా చేసుకుంటే బాగుంటుంది. ఇప్పుడు ఇందులో టమాటా ముక్కలు, తర్వాత ముందుగా మనం తురుము పెట్టుకున్నటువంటి క్యారెట్ కూడా ఇందులో వేసి బాగా ఫ్రై చేసుకుందాం. ఎక్కువ వేగాల్సిన అవసరం లేదు, కొంచెం నమలడానికి బాగుంటుంది. ఒక రెండు నిమిషాలు మూత పెడితే బాగా మగ్గుతుంది. తర్వాత ప్రాసెస్ ఏంటో చూద్దాం. చూసారా, ఇదంతా బాగా ఫ్రై అయిపోయింది. ఇప్పుడు ఇందులో మనం ఉడికించుకున్న రైస్ ఇందులో యాడ్ చేసుకున్నాము. ఇప్పుడు అన్నం అంతా ఇలా బాగా కలుపుకున్న తర్వాత ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఆకులు కూడా ఇందులో యాడ్ చేసుకున్నాము. బగ్దునిస్ అది, ఇది వచ్చేసి పుదీనా, కొంచెం కొత్తిమీర వేసుకున్నా కూడా బాగుంటుంది. ఒకవేళ మీకు వేసుకోవాలంటే వేసుకోండి, వేసుకోవచ్చు. ఒకవేళ పిల్లలకైతే ఇవన్నీ వేయకండి, తినరు. లంచ్ బాక్స్లోకి అలా అయితే వేసుకోవచ్చు. తర్వాత డిన్నర్కి కూడా ఇలా చేసుకుంటే చాలా బాగుంటుంది. చూసారా, ఇదంతా బాగా కలిసిపోయింది.
ఒకవేళ మీకు ఉప్పు ఏమైనా కొంచెం తక్కువ ఉంటే చూసి కొంచెం ఉప్పు వేసుకోండి, లేదా ఒక రెండు నిమ్మరసం పిండుకోవాలనుకున్నా ఓకే, బాగుంటుంది. ఓకేనా ఫ్రెండ్స్? సో తప్పకుండా మిగిలిపోయిన అన్నాన్ని పడేయకుండా, పాడు చేసుకోకుండా ఇలా చేసుకొని తినండి. ఓకేనా?